Preview.
మనకు వచ్చే ఆలోచనలను కావ్య రూపంలో పెట్టినప్పుడే విజయం సాధ్యమవుతుందని K L university management consultant professor doctor M C Das తెలిపారు. ఏలూరులోని సిఆర్ రెడ్డి విమెన్స్ కళాశాల సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సెమినార్కు ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ దాస్ మాట్లాడుతూ యువత విజయాల వైపు పయనిస్తుందన్నారు. అనుకున్న లక్ష్యాలను సాధించడంలో యువత శ్రమిస్తుందని చెప్పారు. ఎదురయ్యే ఆటంకాలకు కృంగిపోకుండా వాటిని అధిగమిస్తూ ముందుకు అడుగు వేయాలని విద్యార్థులకు సూచించారు.
Susila has announced you are all here today. కానీ పేరెంట్స్ యొక్క కష్టం కానీ ఇవేమి ఉండవు. You take everything for granted. మీరు సక్సీడ్ అయ్యి ఒక కెరియర్ని ఎస్టాబ్లిష్ ఫెయిల్యూర్ అనగానే మీరు ఆ, దాన్ని నిరు మీ ఫ్యూచర్ని మీరు design out of this college you have to remember going to say to you. మీకు చెప్పబోయే మీరు మీ ఫ్యూచర్లో వాటిని గుర్తు చే నా బ్లెస్సింగ్స్ తోటి and I for you are much thank you all.
Now I request President Rotary
గారు అపాయింట్మెంట్ కావాలని పెట్టాలని ట్రై చేశారు కాబట్టి మీరు.
Das, popularly known as Doctor M C.
హృదయంలోకి వెళ్ళాలి, మెదడులోకి వెళ్తే అది చిరాకు పెడుతుంది. అక్కడ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ అర్థం చేసుకొని తెలుగులోకి ఇవన్నీ కాకుండా straight it goes to the heart మాతృభాష అయితే. ఇంకొక విషయం చాలామంది పిల్లలు మర్చిపోతున్నారు, చాలా స్కూళ్ళు వాళ్ళు కూడా మర్చిపోతున్నారు. ఏమిటంటే తెలుగు ఎవరికైతే బాగా వస్తుందో వాళ్ళకే మంచి ఇంగ్లీష్ వస్తుంది. Please remember that. భారతదేశంలో పంతొమ్మిది వందల పదమూడు ముందు కానీ తర్వాత కానీ ఎవరికి సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ రాలేదు. ఒక రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి వచ్చింది. మిగతా అంశాల్లో వచ్చాయి. సాహిత్యానికి లిటరేచర్ ఓన్లీ రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయన గీతాంజలి మొట్టమొదట మాతృభాష అయినటువంటి బెంగాలీలో రాసుకున్నాడు. Use it. ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ సరిగ్గా చదువుకోవడం లేదండి అంటే మోటివేషన్ లేదండి అంటారు. ఆవిడ ఇంట్లో సరిగ్గా వంట చేయడం లేదంటే అంటే మోటివేషన్ లేదండి అంటారు. ఆయన ఉద్యోగానికి వెళ్ళడం లేదండి సరిగ్గా, పని ఏ పని చేయడండి మా ఆయన అంటే మోటివేషన్ లేదండి అంటారు. అసలు ఏమిటి మోటివేషన్? What is this? ఇవాళ యువత ఘన విజయాలు సాధిస్తుంది. ప్రపంచంలో ఉన్న పెద్ద కార్పొరేషన్స్ అన్నిటికీ సీఈఓస్ ఎవరు అంటే యూత్.
That too Indian youth, very intelligent youth, Indian youth. ఏమిటి అంటే they are motivated. A good teacher is a motivated person. A good doctor is a motivated person. A good scientist is a good motivated person. A college topper is a motivated person. A university topper is a motivated person. So what is motivation? సింపుల్గా చెప్పాలంటే పిల్లి కనబడగానే కుక్క తరుముతుంది. ఎందుకు? మోటివేటెడ్. కుక్క తరమడానికి ఏమిటి మోటివేషన్ అంటే పిల్లి. పిల్లి ఎలుక కనబడగానే పిల్లి పరిగెడుతుంది, దానికి ఆహారం చంపడానికి. అక్కడ చంపి తినడం అనేటువంటి దానికి మోటివేషన్. ఒక విద్యార్థి బాగా చదువుకుంటున్నాడు అంటే అర్థం ఏంటి? Is motivated. So what exactly is motivation? క్విక్గా చూద్దాం ఒకసారి. మామూలుగా ఇది కంటిన్యూ చేసే ముందు ఒక విషయం మీకు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. You are all very intelligent people, intelligent girls, please remember. ఏదో మీకు ముఖస్తుతి కో ముఖస్తుతి కోసం మిమ్మల్ని నన్ను పిలిచారు కాబట్టి మిమ్మల్ని పొగడాలని పొగడటం లేదు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ నాతో పాటు ఒప్పుకుంటారు. We were not as intelligent as you are at this age, at your age. మీ వయసులో మీకున్న తెలివితేటలు ఆ వయసులో మాకు లేవు. పియూసీ వచ్చేంత వరకు నాకు టెలిఫోను ఎటుపక్క మూతి ఎటుపక్క పెట్టాలి, ఏది ఎటువైపు నోరు దగ్గర పెట్టుకోవాలి, ఎటువైపు చెవు చెవు దగ్గర పెట్టుకోవాలో తెలియదు నాకు. ఫస్ట్ టైం మా అన్నయ్య గారి అత్తగారి ఇంటికి వెళ్ళా మద్రాసు. వాళ్ళ ఇంట్లో ఫోన్ మోగింది. ఫోన్ మోగితే గబగబా తీసి ఆ చెవి దగ్గర పెట్టుకోవాల్సిన నోటి దగ్గర హలో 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 అంటున్నాను. మా అన్నయ్య అత్తగారు వచ్చి, బాబు ఇలా ఇవ్వు నా చేతికి ఇవ్వు నాన్న అని చెప్పి ఆవిడ ఆవిడ పెట్టి సిగ్గేసింది నాకు. So so innocent and ignorant also. We were not exposed to the world. మా ఊరు శ్రీకాకుళం దగ్గర ఉన్నటువంటి అరసవిల్లి సూర్య దేవాలయం ఉన్నటువంటి ఊరు. మా ఊళ్ళో కరెంట్ లేదు, మా ఊరికి పేపర్ వచ్చేది కాదు. మా పిన్ని ఫస్ట్ టైం ఇరాన్ నుండి ఆవిడ గ్రామ్ ఫోన్ నుంచి వచ్చింది. మొత్తం ఊరు ఊరుతో వచ్చారు ఆ రకరకాలుగా వాళ్ళు. అందులో చిన్నోళ్ళు ఉంటారు, పొట్టోళ్ళు, వాళ్ళు పాడుతుంటారు లోపల నుంచి అని చెప్పి తిరుగుతూ ఉంటాను. That was the the innocence or ignorance, whatever you call it. వేరే ఇక్కడ ఆ, సంవత్సరం పిల్ల తెలియదు, మొబైల్ మొబైల్ పట్టుకుని టిక్ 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 అని ఆడుకుంటారు. నాకు ఏదైనా డౌట్ వస్తే మా చిన్న మనవరాలు ఫోన్ చేస్తానమ్మా, ఏంట్రా ఇదంటే అది పక్కన ఇది ఉంటుంది నాన్నగారు, దాన్ని ప్రెస్ చేయండి, ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది అంటారు. So you are very intelligent.
Preview.